అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు శుభవార్త, మార్చి 15 వరకు పొడిగింపు అంటూ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పిఎఫ్ ఖాతాదారులు ఈ పని పూర్తి చేయకపోతే వెంటనే చేయండి, లేకుంటే నెల జీతం పోతుంది. ఇక పిఎఫ్ ఖాతాదారులకు బిగ్ అప్డేట్. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు పిఎఫ్కు సంబంధించి కీలకమైన ప్రక్రియ పూర్తి చేయకుంటే వెంటనే చేయండి, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది. ఇక పూర్తి వివరాలైతే ఒకసారి మనం తెలుసుకుందాము. ఇక అసంఘటిత రంగంలో పనిచేసే వారికి తప్పించి అందరూ ఉద్యోగులకు పిఎఫ్ అకౌంట్ ఉంటుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ఉద్యోగి, యజమాని రెండు వైపుల నుంచి నిర్దిష్ట మొత్తం ప్రతి నెల పిఎఫ్ అకౌంటులో జమ అవుతుంది. ఇప్పుడు EPFO కార్యాలయం కీలకమైన అప్డేట్ అయితే అందించింది. మీ పిఎఫ్ అకౌంటును తక్షణం యూనివర్సల్ అకౌంట్ నెంబరు యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆధార్ కార్డుతో లింకు చేయాల్సి ఉంటుంది. వాస్తవానికి ఈ గడువు ఫిబ్రవరి 28 వరకు ఉండేది. కానీ ఇప్పుడు చాలామంది పిఎఫ్ ఖాతాదారుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ గడువు తేదీని పొడిగించింది. మార్చి 15 వరకు పిఎఫ్ ఖాతాదారులు తమ యూఏఎన్ నెంబరు యాక్టివేట్ చేసుకొని ఆధార్ కార్డుతో అనుసంధానం చేసుకోవాలి. ఫిబ్రవరి 28 నుంచి మార్చి 15 వరకు గడువు పొడిగించింది EPFO కార్యాలయం. ఒకవేళ ఇప్పుడు కూడా నిర్ణీత గడువులోగా ఈ పని పూర్తి చేయకపోతే ఒక నెల జీతం కోల్పోయే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే చాలామంది పిఎఫ్ ఖాతాదారులు యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేసుకోలేదు, ఆధార్ కార్డు లింకింగ్ పూర్తి చేయలేదు. ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే ఆ ఉద్యోగి ఒక నెల జీతం కోల్పోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇనిషియేటివ్ పథకం ప్రయోజనం అందదు. కొత్తగా ఉద్యోగంలో చేరేవారికి ఈఎల్ఐ ప్రకారం ఒక నెల జీతం లభిస్తుంది. మీ UAN activation, Aadhaar card link పూర్తి చేయాలంటే EPFO member portal దర్శిస్తే సులభంగా క్షణాల్లో పూర్తి చేయవచ్చు.